లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇవాళ కూలేశ్వరం అయిపోయింది కట్టింది కూలింది మూడేళ్లని అయిపోయింది ఎంకట్టేవడో బుద్ధిమంతుడంట పందిరేస్తే కుక్క తోక తల్లి కూలిపోయిందంట చంద్రశేఖరరావు కట్టిన కాళేశ్వరం మూడేళ్లలో కూలేశ్వరం అయింది నేను అడుగుతున్న ఇవాళ వీడికి వచ్చిన వాళ్ళని ఇంజనీర్లను తెలంగాణ మేధావులను ఆలోచన చేయండి అరవై డెబ్బై ఏళ్ళ కింద మేము కట్టిన నాగార్జున సాగర్ ఎట్లుంది మేము కట్టిన మూసీ నది ఎట్లుంది మేము కట్టిన శ్రీశైలం ఎట్లుంది మేము కట్టిన శ్రీరామ్ సాగర్ ఎట్లుంది మేము మేము కట్టిన కల్వకుర్చి ఎట్లుంది భీమా ఎట్లుంది నెట్టంపాడు ఎట్లుంది కోయిల్ సాగర్ ఎట్లుంది జూరాల ప్రాజెక్ట్ ఎట్లుంది మాట్లాడదామా చర్చ చేద్దామా నాగార్జున సాగర్ కట్ట మీద మేం కట్టింది ఎట్లుందో మీరు కట్టిన మేడిగడ్డ సుందిల్ అన్నారం పోదమా ఆడనే కూలిన కూలేశ్వరం కాడ మిమ్మల్ని ఉరి తీసినా తప్పు లేదు మీరు కట్టుడు లక్ష కోట్లు మింగి తెలంగాణ ధనాన్ని దోసుకుని ఇవాళ మూడు అడుగులైనా ఆనాడు ఎట్లుండే ఈనాడు ఎట్లున్నాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి ఆనాడు గంజి కష్టం ఉన్న మూడడుగులైనా ఇవాళ బెంజికారులలో తిరుగుతుండే ఎక్కడి నుంచి వచ్చినవో మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ మీరు మమ్మల్ని పని చేయలేదంటారా ఇవాళ తుంగతుర్తికి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు దేవాదుల నుంచి ఇక్కడికి నీళ్లు దేవాలయ ప్యాకేజ్ నెంబర్ సిక్స్ నుంచి అని ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గానికి దేవాదుల ద్వారా గోదావరి జలాలను తరలించి మీ ప్రాంతాన్ని సస్య శామలం చేసే వరకు మా ప్రభుత్వం విశ్రమించదు మేము ఖచ్చితంగా పని చేసి చూపిస్తామని నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను ధర్మారెడ్డి కాలువ కావచ్చు పిలాయిపల్లి కాలువ కావచ్చు బున్యాది కాలువ కావచ్చు ఎస్ఆర్ ఎస్ఎల్పిసి కావచ్చు ఆనాడు మేము మొదలు పెట్టా నువ్వు పూర్తి చేయలేకపోయినావు ఏట్లో రాయిదీయ కూట్లో రాయిదీయలేనాడు అంట ఏట్లో మునిగి పెద్ద బండరాయి తీస్తాడంట ఈ మునగాడంట గోదావరి జలాలు తుంగతూర్తికి తెస్తాడంట పదేళ్ళు మన గడ్డివీకినా ఆ ఫామ్ దొర దగ్గర గాజ పనిచేసినావా అని నేను అడుగుతున్నా పదేళ్లలో ఒక్క రోజైన ఆలోచన చేసినవా తులసి వనంలో గంజాయి మొక్కలాకాడొక్కడి గెలిచి ఏకలింగం ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మీరే చూసుకోండి ఆ ఏకలింగం ను నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది కా పక్కనే వచ్చేసారి కూకటి నా గంజాయి మొక్కను దీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా